కాకిని తెచ్చి పంజరంలో పెడితే చిలక పలుకు పలుకునా? ఇక గా తరికలనే ఇక మరి కేసీరావయ్య బుద్ధి మార్చుకోగానే గీ రాద్ధాంతాలు చేస్తుండు, గీ కథ నడిపించిండు అని పొన్నం ప్రభాకర్ అయ్య నిరుద్యోగులకు చల్లని కబురు పట్టుకొచ్చిండు. ఇక ఆ కథ ఏందో ఇనూరి.
బొక్కెనకు తాడు సరిపోతలేదని బాయి కూల్చేసిండు అన్నట్టు దోపిడికి సంపద జాల్తలేదని ఏకంగా తెలంగాణనే ముంచిండ్రు ఈ తెలివి పరులు. పేపర్ల లీకేజీ కానించి మేడిగడ్డ డ్యామేజీ దాకా ఎటు చూసినా అవినీతే. ఏం దొరా తెలంగాణ అని పీకేసుకుంటున్నావు కదా, ఒక్కసారికి పొన్నం ప్రభాకర్ మాటలు నేను ఏమనుకొస్తుండో.
ముఖ్యమంత్రి గారు ఎప్పుడు చెప్తా ఉంటారు, నలుగురు ఉద్యోగాలు తీస్తే ఇలా మీ అందరికి ఉద్యోగాలు వచ్చినాయనే మాట సందర్భంగా మనం చేస్తా ఉన్నా. ఆ విధంగా రాబోయే కాలంలో రేపు గురుకుల ఉద్యోగాలకు సంబంధించి కావచ్చు, రాబోయే కాలంలో అనేకమైనటువంటి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఖాళీలకు సంబంధించి ఆనాడు ఎన్నికలకు ముందుగా ఇచ్చినటువంటి ఒక క్యాలెండర్ ప్రకారంగా ఇప్పటికే Telangana state public service commission ను నియామకం చేసి మొత్తం నోటిఫికేషన్ చేసి ఉద్యోగ ప్రక్రియ కార్యక్రమాన్ని నూతనంగా ప్రారంభిస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారు ఈరోజు ఎక్కడికి వెళ్ళినా, ఏ కార్యక్రమానికి వెళ్ళినా, సార్ మా కానిస్టేబుల్ సమస్య పరిష్కరించండి, మా కానిస్టేబుల్కి సంబంధించిన న్యాయపరమైన చిక్కులు తొలగించండి అనేటువంటి ఒక అంశం ఎప్పుడైతే మీరు ఎక్కడికి వెళ్ళినా రిప్రజెంట్ చేసినారో అది గౌరవ ముఖ్యమంత్రి గారు వెంటనే తీసుకొని సీరియస్ గా దాని అంశాలన్నీ పరిష్కారం చేయడం జరిగింది. అలా మొన్న నియామకం పొందినటువంటి మెడికల్ అండ్ హెల్త్ వాళ్ళు ఈ తెలంగాణ ఆరోగ్య రక్షణకు ఉపయోగపడే విధంగా, రేపు నియామకం పొందేటువంటి వాళ్ళు ఈ సమాజంలో విద్యకు సంబంధించి రక్షించే విధంగా ఈ ప్రధానమైనటువంటి ప్రేరేపిత అంశాలకు సంబంధించి సత్వర చర్యలు తీసుకుంటున్నటువంటి ముఖ్యమంత్రి గారు ధన్యవాదాలు చెప్తూ తెలంగాణ ప్రభుత్వం నుంచి విశ్వాసం ఇస్తా ఉన్నాం. భవిష్యత్తులో మన ఏ ఆకాంక్షల కొరకైతే నీళ్లు, నిధులు, నియామకాల కోసం కొట్లాడేమో వాటన్నిటికీ ప్రకారంగా పద్ధతి ప్రకారంగా జరుగుతుంది.
ఇక గిట్ల తెలంగాణ ప్రజల పీక విసుక నీకే తెచ్చుకున్నావా తెలంగాణ? కాకులు ఎన్ని కూసినా ఒక్కటి చాలు కోకిల కూత అన్నట్టు నీకు 10 ఏళ్ళు టైం పట్టొచ్చు, కానీ మేం దలుచుకుంటే 100 రోజులలోనే అన్ని చేసి చూపిస్తామని అనుకొస్తుండ్రులా పోనామన్నా. గట్టి పాదు మీదనే ఉన్నారు, మరి ఏడంగా తీసుకొస్తారో వరద కానీ.